నమస్తే, welcome to our show. మన ఛానల్లో డివైన్ ఆస్ట్రాలజీని ఉపయోగించి ఎన్నో వీడియోస్ ఆల్రెడీ చేసున్నాను. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. చాలా వరకు అక్షర సత్యమైంది అని చెప్పిన ప్రతి మాట నిజమైంది తెలంగాణకు సంబంధించి. అందుకే ఏపీ ఎలక్షన్స్కి సంబంధించి ఈ వీడియోస్ చేయడం జరిగింది. మీరు ఇన్ని వీడియోస్లో చూసే ఉంటారు. ఇక చిత్తూరుకి సంబంధించి వీడియో చేయబోతున్నాను. గురుగారు ఏం చెప్తారు? చిత్తూరులో పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటారు? అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి ఎవరికి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది? మాటలో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
సో చిత్తూరుకి సంబంధించి మరి కూటమా అలాగే వైసీపీనా పార్లమెంటు స్థానం, అలాగే అసెంబ్లీ స్థానాలు ఎవరు ఎన్ని స్థానాలు గెలవబోతున్నారు?
చిత్తూరు పార్లమెంటు ఎస్సీ నియోజకవర్గం ఇది 35,000 ఓట్లతో వైసీపీ గెలుచుకునే అవకాశాలు ఉంది. అలాగే అసెంబ్లీ కుప్పం వచ్చేసి కొద్దిగా టైట్ ఫైట్ అమ్మ, చాలా టైట్ ఫైట్గానే ఉంది. సో దీన్ని చెప్పలేము. ఇక రెండోది గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం 2,000తో వైసీపీ గెలిచే అవకాశాలు ఉంది. చిత్తూరులో 5,000 ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. చంద్రగిరిలో 8,500 ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశం ఉంది. నగరిలో కూటమి 1,600 ఓట్లతో గెలుస్తుంది. ఇక్కడ రోజా గారు ఓడిపోయే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
సో పలమనేరు 4,000 ఓట్లతో వైసీపీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. పూతలపట్టు ఎస్సీ 4,500 ఓట్లతో వైసీపీకే గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ వైసీపీకి 5, కూటమికి 1 లేదా 2. సో
సో కుప్పంకి సంబంధించి ఏమిటి మీరు అంతా?
అది కుప్పంది బాగా టైట్గా ఉందమ్మా. మిగతా అన్నీ చెప్పాం కానీ ఇది చెప్పడం కొద్దిగా కష్టమే.
అంటే అన్ని ప్రధాన ప్రతిపక్ష నాయకుడే గెలిచే అవకాశం లేదు అంటే చాలా టైట్ కదా అది.
ఆయనది టైట్ పరిస్థితి ఉందమ్మా, అది టైటేనమ్మా అది.
ఓకే. సో పార్లమెంట్ స్థానం కూడా వైసీపీ ఖాతాలో పడబోతుంది.
సో పార్లమెంట్ వైసీపీ వద్ది. నేను ఇచ్చే ప్రొడక్షన్ అయితే ఎమ్మెల్యేలు 120 నుంచి 130 మధ్యలో వైసీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఒక 20 ఎంపీ స్థానాలు వైసీపీకి వస్తాయి. ఇక్కడ ఎమ్మెల్యేలు కూటమికి వచ్చి 50 నుంచి 60 మధ్యలో కూటమికి ఉంటాయి. అలాగే ఒక 5 ఎంపీలు కన్ఫర్మ్గా కూటమి గెలుస్తానని ఇస్తున్నా.
ఓకే.
సరే, నా ప్రిడిక్షన్ ఇది. ఎవరు వచ్చినా సరే ఇదే ప్రిడిక్షన్లో ఉంటారు.
రైట్.
కూటమి వచ్చినా సరే, వైసీపీ వచ్చినా సరే, అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా ఈ స్థానాల మధ్యలోనే ఉంటాయి. ప్రతిపక్షం 50-60 మధ్యలోనే ఉంటుంది.
పాలకపక్షం.
పాలకపక్షం 120 నుంచి 130 మధ్యలో ఉంటుంది. ఇక ఈ రెండు పార్టీల్లో మనం ఇచ్చే ప్రిడిక్షన్ అయితే ఇలాగ ఇస్తున్నాం. పైవాడు ఏం నిర్ణయించుంటే అదే జరుగుద్ది.
రైట్.
సరే, ఎవరున్నా ఇదే ఫిగర్లో ఉంటారు వీళ్ళిద్దరు ఎవరున్నా. అది మనం ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి నేను ఇలా చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మీరు క్వశ్చన్ వేశారు, నేను సమాధానం చెప్పాలి కదా.
అంటే కుప్పంకి సంబంధించే మనకి డౌట్ అన్నప్పుడు చాలా డౌట్స్ క్రియేట్ అవుతాయి.
అవును.
సామాన్య మానవులకు కూడా ఒకంత అరే నిజమా అనిపిస్తుంది. కుప్పం అంటేనే ప్రతిపక్ష నాయకుడు 40 years తను రాజకీయ నాయకుడిగా ఉండటం, మ్యాక్సిమం ప్రతిసారి గెలవటం, ఇన్ని సంవత్సరాల నుంచి గెలవడం, ఇప్పుడు టైట్ ఫైట్ అంటే కాస్త ఆలోచించదగ్గ విషయమే. సో అది చిత్తూరుకి సంబంధించి మ్యాక్సిమం మళ్ళీ వైసీపీ ఖాతాలోనే పడబోతుంది. అటు పార్లమెంట్ ఇటు అసెంబ్లీ స్థానాలు మ్యాక్సిమం వైసీపీ ఖాతాలో పడబోతున్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఎలక్షన్స్ జరిగి సజావుగా జరిగి అలాగే ఎవరు ఎన్ని స్థానాల్లో గెలుస్తారు, గెలిచిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఉదయ భాస్కర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ వీడియో అందరూ చిత్తూరు వాసులు అందరూ చూడాలంటే మీరు లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్తో, ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నమస్తే.